ఎన్నికల సందర్భంలో కాంగ్రెస్ పార్టీ ఇచ్చినటువంటి హామీలు, మహిళా పాలసీలు కావచ్చు, రైతు డిక్లరేషన్ కావచ్చు, యువ డిక్లరేషన్ కావచ్చు, డిక్లరేషన్ల పేరిట, మేనిఫెస్టోల పేరిట అనేక హామీలు ఇచ్చింది. నాకు తెలిసి ఇచ్చిన పార్టీ నాయకులకు కూడా హామీలు గుర్తు లేకపోవచ్చు, గన్ని హామీలు ఇచ్చింది. నేను ఒక్కటే సూటిగా అడుగుతున్నా, ఒకవైపు ఏమో శ్వేతపత్రాలు ప్రవేశపెడుతున్నాడు, ఆర్థిక శ్వేతపత్రం అని, ఆర్థిక వ్యవస్థ దివాలా తీసిందని చెప్పి కూడా మాట్లాడుతున్నాడు. ఒక ప్రతిపక్ష పార్టీగా, దేశాన్ని పాలించిన పార్టీగా కేసీఆర్ అధికారంలో ఉన్ననాడు అన్ని విషయాలు తెలిసి కూడా ఎన్ని హామీలు ఎందుకు ఇచ్చినట్టు మీరు అర్థం కాకనా, మోసగించడానికా? ఎన్ని అబద్ధాలు అడ్డదారులైన తొక్కి అధికారంలోకి రావాలన్నటువంటి కాంక్షణ ఇవాళ సమాధానం చెప్పాల్సి అక్కడ. నేను అనేక సంవత్సరాలుగా అనేక ప్రభుత్వాల ప్రజాప్రతినిధిగా పనిచేసిన వాడిగా అడుగుతున్నాను. కేసీఆర్ కూడా గిట్నే ప్రగల్భాలు పలికిండు, నా రాష్ట్రం దేశంలోనే ఆర్థిక పురోగమనంలో అగ్రగామిగా ఉన్న రాష్ట్రం అని చెప్పిండు, సంపదకు కొదవలేదని చెప్పిండు, రాజు తలుచుకుంటే దెబ్బలకు కొదవ అని చెప్పిండు. అలాంటి ముఖ్యమంత్రి దేశంలో నేనే నంబర్ వన్ నంబర్ వన్ అని చెప్పి ఆయన ప్రభుత్వంలో ఉన్ననాడు అదరగొట్టిండు. ఒక రెండు గంటల పాటు కేటీఆర్ అదరగొట్టిండు, రెండు గంటల పాటు హరీష్ రావు అదరగొట్టిండు. ఏది మాట్లాడినా నంబర్ వన్ నంబర్ వన్ అన్నాడు. మేము అడిగినాం ఆనాడు, అన్నిట్లో నంబర్ వన్ నిజమే అయితే రైతాంగానికి ఇచ్చిన లక్ష రూపాయల రుణమాఫీ ఎందుకు చేయలేకపోయినావు? నిరుద్యోగ యువతకి మూడు వేల నూట పదహారు రూపాయలు ఎందుకు ఇవ్వలేకపోయినావు? ఇట్లాంటి అనేక డబుల్ బెడ్రూమ్ కట్టియలేదు. మేము అడిగినాం, దానికి సమాధానం లేకుండే. చివరికి ఎన్నికల ముందు ప్రజలు రానివ్వరని మన రింగ్ రోడ్ నమ్ముకొని ఏడు వేల ఆరు వందల కోట్లకో ఏడు వేల ఎనిమిది వందల కోట్లకో రింగ్ రోడ్ అమ్ముకొని హైదరాబాద్లో ఉన్న హైటెక్ సిటీ పక్కకుండే ఒక ఎకరం జాగా వంద రూపాయ వంద కోట్లు పలుకుతుందని చెప్పి ప్రగల్భాలు పలికి టీవీలలో వేయించుకొని అమ్ముకొని చివరికి ఏం కట్టిండు ఆయన?
అసలుకు వడ్డీ కట్టింది తప్ప మొత్తం కట్టలే. మీరు మీరు అడగండి నల్లగొండ జిల్లా రైతాంగానికి, మీ ద్వారా తెలంగాణ రైతాంగాన్ని అడుగుతున్నా, సంపద కుదలేని రాష్ట్రంలో రాజు తలుచుకుంటే దెబ్బల కుదలే అని చెప్పిన రా ముఖ్యమంత్రి ఉన్న రాష్ట్రంలో మీకు లక్ష రూపాయల రుణమాఫీ కాలే, నిరుద్యోగ భృతి అమలు కాలే. మరి కాంగ్రెస్ పార్టీ అలా నేను రెండు లక్షల రూపాయల రుణమా లోపు రుణమాఫీ చేస్తా అని చెప్పిండు, ఐదు వందల రూపాయల ధాన్యానికి అదనంగా ఇచ్చుకుంటా అని చెప్పిండు, రైతాంగానికి పదివేలు బిషాదేంది, రైతు బంధు పదిహేను వేల రూపాయలు ఇస్తా అని చెప్పిండు. ఇవాళ కౌలు తీసుకున్న రైతాంగానికి కూడా సంవత్సరానికి పన్నెండు వేల రూపాయలు ఇస్తా అని చెప్పిండు. మరి ఇవన్నీ అమలు అయితాయా? నేనైతే అనుభవం ఉన్నవాడిగా నాకైతే నమ్మకం వస్తలేదు. ఇవాళ మా ఆడబిడ్డలకు, మహిళలకు ఐదు వందల రూపాయలకే గ్యాస్ సిలిండర్ ఇస్తా అని చెప్పిండు. పెన్షన్ భర్తలు చనిపోయిన వాళ్ళకి కానీ, భర్తలు వదిలిపెట్టిన వాళ్ళకి కానీ, ఇవాళ అరవై ఐదు సంవత్సరాలు దాటిన వాళ్ళకి కానీ, కేసీఆర్ ఏమో యాభై ఏడు సంవత్సరాలు చెప్పిండు, అది ఇంకెక్కడ పూర్తిగా అమలు కావట్లేదు. ఇవాళ రెండు వేల రూపాయలే సకాలంలో ఇవ్వ ఇవ్వలేదు కేసీఆర్. చాలా సందర్భాల్లో ఈ నెల పెన్షన్ వచ్చే నెల వచ్చేది, ఒక్కొక్కసారి రెండు నెలల పెన్షన్ ఒకసారి ఇచ్చేది, ఎన్నికల ముందు అయితే అన్ని బకాయిలు అంతా ఇచ్చేది. మరి రెండు వేలే ఇవ్వని కేసీఆర్, రేవంత్ రెడ్డి గారు నాలుగు వేల రూపాయలు ఇస్తా అని చెప్పిండు, అది అమలు అవుతుందా? సకలాంగులకు లేదా వికలాంగులకు ఇవాళ ఇచ్చే మూడు వేల రూపాయలు జాగాలో ఆరు వేల రూపాయలు అమలు అవుతుందా? నా ఆడబిడ్డలకు ఐదు వందల రూపాయల గ్యాస్ సిలిండర్ వస్తుందా? నా ఆడబిడ్డలకు పద్దెనిమిది సంవత్సరాలు నిండిన వాళ్లకు రెండు వేల ఐదు వందల రూపాయలు ఇస్తా అని చెప్పిండు, అమలవుతుందా? నా ఆడబిడ్డలకు మహిళా సంఘాల్లో ఉన్న వాళ్లకు పది లక్షల రూపాయలు వడ్డీ లేని రుణాల కింద ఇస్తా అని చెప్పి అమలవుతుందా? ఆలోచించుకోమని చెప్పి కోరుతున్నాను. ఇట్లా చెప్పుకుంటూ పోతే చాలా ఉన్నాయి. అసలు ఎన్నెన్ని హామీలు ఇచ్చిండ్రో. నేను ఒకటే నేను వినమ్రంగా చేసే విజ్ఞప్తి ఏంటంటే, ఒక్క బస్ ఛార్జీ లేదు మాత్రం బస్సు ఫ్రీ బస్సు మాత్రం అమలు చేస్తారు. ఆ ఫ్రీ బస్సు కూడా మరి ఎక్కే వాళ్ళ సంఖ్య పెరిగిన తర్వాత, రద్దీ పెరిగిన తర్వాత దానికి అనుగుణంగా కొత్త బస్సులు మాత్రం పెట్టలే. ఇక నడుతుంది కట్టినా అంటాను తప్ప కొత్త బస్సులు మాత్రం లేదు. డబుల్ బెడ్రూమ్లు మేము కట్టిస్తాం, ఇంకా పేదవాళ్లకు ఇరవై ఐదు లక్షల ఎకరాలు అసైన్ చేయబడ్డ భూములు మీకు పక్కా మళ్ళీ ఇప్పుడు టైటిల్ డీడ్స్ ఇస్తామని చెప్పి కూడా ప్రామిస్ చేసిండు. ధరణి రద్దు చేస్తా అని చెప్పిండు. అక్రమంగా.